సహజ వనరుల సద్వినియోగం ద్వారా సాధించగల ఫలితాలపై పశ్చిమాఫ్రికా దేశం ఘనా తిరుగులేని సందేశం ఇస్తోంది. వెదురు కర్రలతో సైకిళ్లు రూపొందిస్తూ ద్విచక్ర వాహన తయారీ రంగంలో సరికొత్త ఒరవడి సృష్టిస్తోంది. వెదురు సైకిళ్ల పరిశ్రమ ద్వారా స్థానిక యువతకు ఉపాధి కల్పిస్తూ వందలాది మంది జీవితాల్లో వెలుగులు నింపుతోంది.
పర్యావరణంపై ప్రేమ, ఆరోగ్యం పట్ల శ్రద్ధ నేటి తరాన్ని సైకిళ్ల వైపు చూసేలా చేస్తున్నాయి. అందుకు తగినట్లుగానే ఎప్పటికప్పుడు సరికొత్త మోడళ్లను విపణిలోకి దించేందుకు సైకిల్ తయారీ సంస్థలు పోటీ పడుతున్నాయి. ఉక్కు స్థానంలో కార్బన్ ఫైబర్, టైటానియం లాంటి లోహాలను ఉపయోగిస్తూ గేర్లు, మెరుగైన సస్పెన్షన్ వంటి సౌకర్యాలు కల్పిస్తూ కొనుగోలుదారుల్ని ఆకట్టుకునేందుకు ప్రయత్నిస్తున్నాయి. వేగంగా అభివృద్ధి చెందుతున్న సైకిళ్ల విపణిలో తన వంతు ముద్ర వేసేందుకు పశ్చిమాఫ్రికా దేశం ఘనాకు చెందిన ఓ సంస్థ ప్రయత్నిస్తోంది. అందరికీ భిన్నంగా వెదురు కర్రలతో సైకిళ్లు రూపొందిస్తూ సృజనాత్మకతను చాటుకుంటోంది. ప్రపంచ సైకిళ్ల విపణిలో దిగ్గజ సంస్థ కావడమే లక్ష్యంగా బూమర్స్ ఇంటర్నేషనల్ దూసుకెళ్తోంది.
In the late 1990s, a man called Craig Coffey came up again with the idea of building bicycles from bamboo. And so he kind of reinvented the whole idea, and then we got on board. So we had a partnership with Craig, who came to Ghana to train us and then give us all the technical abilities and skills that we need.
ఘనాలోని అసాంతే మపోంగ్ జిల్లా యోన్సో కేంద్రంగా పనిచేసే బూమర్స్ ఇంటర్నేషనల్ సంస్థ సైకిళ్ల తయారీకి అవసరమైన వెదురును స్థానికంగానే పెంచుతోంది. కార్మికులు వెదురు కర్రలను తీసుకొచ్చి సైకిల్ తయారీ ప్రక్రియను ప్రారంభిస్తారు. నిర్దిష్ట కొలతల ప్రకారం వెదురు కర్రల్ని కత్తిరించి సైకిల్లో ప్రధాన భాగమైన చట్రాన్ని తయారు చేస్తారు. చూడగానే ఆకట్టుకునేలా వెదురు చట్రాన్ని నున్నగా చేసి రంగులు వేస్తారు. ఇలా 40 గంటల శ్రమ తర్వాత తయారైన వెదురు చట్రానికి టైర్లు, హ్యాండిల్, సీటు బిగించి సైకిల్కు తుదిరూపునిస్తారు. సైకిళ్లను వెదురుతో రూపొందించినా అవి అన్ని వర్గాల్ని ఆకర్షించేలా ప్రత్యేక జాగ్రత్తలు తీసుకుంటోంది బూమర్స్ ఇంటర్నేషనల్ సంస్థ. City bike, mountain bike, road bike ఇలా వేర్వేరు మోడళ్ల సైకిళ్లను తయారు చేస్తోంది. 8 నుంచి 14 ఏళ్ల మధ్య వారి కోసం 20 రకాల సైకిళ్లను అందుబాటులోకి తెచ్చిన బూమర్స్ సంస్థ చిన్నపిల్లల కోసం 3 చక్రాల సైకిళ్లను రూపొందిస్తోంది.
ఘనాకు చెందిన బూమర్స్ సంస్థ సృజన ఇప్పుడిప్పుడే విశ్వవ్యాప్తమవుతోంది. ఐరోపా భద్రతా ప్రమాణాల పరీక్షలో ఉత్తీర్ణత సాధించిన వెదురు సైకిళ్లు వేర్వేరు దేశాల్లో అమ్మకాల విషయంలో క్రమంగా వేగం పుంజుకుంటున్నాయి.
Currently, we export to 6 countries. That is Germany, Holland, Australia, Poland, Canada, and Taiwan. And we are entering the UK market very soon, as well as the Finnish market and then the US market.
Boomers సంస్థ వ్యాపార లక్ష్యాలతో పాటు సామాజిక దృక్పథంతో ముందుకు సాగుతోంది. స్థానిక యువతకు ఉపాధి కల్పించాలన్న సంకల్పంతో ఏర్పాటైన యోన్సో ప్రాజెక్ట్ అనే స్వచ్ఛంద సంస్థతో కలిసి పనిచేస్తోంది. వెదురు సైకిళ్ల తయారీలో స్థానిక యువతకు శిక్షణ ఇచ్చి వారందరికీ ఉద్యోగాలు ఇస్తోంది. ఇలా 20 మందికి ప్రత్యక్ష ఉపాధి కల్పిస్తున్న బూమర్స్ ఇంటర్నేషనల్ సంస్థ వేల మంది చిన్నారులు, మహిళల విద్యాభ్యాసానికి తన వంతు సహకారం అందిస్తోంది.
You work here for 3-6 months before you've been promoted to work as a full worker here. So after that, I went through all these things, and now I have gained more experience.
Since Bamboo Project came into being, it has helped the youth in the community. It has created employment for the youth.
యంత్రాల్ని పెద్దగా ఉపయోగించకుండా దాదాపు అన్ని పనుల్ని కార్మికులే చేయడం వెదురు సైకిళ్ల తయారీలోని మరో ప్రత్యేకత.